Boduppal municipal కార్పొరేషన్లో చెంచల నరసింహారావు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలను అమలు చేస్తున్న వైనం ఎంతో అద్భుతంగా ఉంది అన్నారు. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు చెంచల నరసింహారావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎలక్షన్లో ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల్లో భాగంగా ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన గృహజ్యోతి పథకం కింద ఇళ్లకు రెండు వందల యూనిట్ల లోపు కరెంటు బిల్లు వచ్చే వారికి ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని, ఈ నెల నుండి జీరో బిల్లు రావడం జరుగుతుందని ఈ యొక్క అవకాశాన్ని బోడుప్పల్ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పెండింగ్ లో ఉన్నటువంటి ఇళ్ల ట్యాక్సులపై తొంభై శాతం రాయితీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లోని కమిషనర్ ఆదేశించారన్నారు. ఈ రెండు అవకాశాలను బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లోని ఇరవై ఎనిమిదవ డివిజన్ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని Boduppal municipal corporation Congress party నాయకులు, కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఫెడరేషన్ అధ్యక్షులు చెంచల నరసింహరావు ప్రజలను కోరారు.
ఈరోజు ఏదైతే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి పెద్దలు తెలంగాణ రాష్ట్ర ప్రదాత మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఏదైతే గృహజ్యోతి పథకం కింద రెండు వే రెండు వందల యూనిట్లు లోపు ఎవరికైతే కరెంట్ బిల్ వస్తుందో, యూనిట్లు కాలుస్తారో వాళ్లకు పథకం స్టార్ట్ అయింది. ఖచ్చితంగా బోడుప్పల్ మరియు మేడ్చల్ నియోజకవర్గ ప్రజలు దాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం ఈ సందర్భంగా. అట్లనే బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ ఏదైతే ఇంటి పన్ను, వ్యాపార సముదాయాలకు సంబంధించి ఏదైతే ట్యాక్స్ పే చేస్తారో ఆ ట్యాక్స్ గాను వడ్డీ పైన తొంభై పర్సెంట్ మినాయించి ట్యాక్స్ కట్టవలసిందిగా ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు బోడుప్పల్ కార్పొరేషన్ ప్రవేశపెట్టింది. తొంభై పర్సెంట్ తక్కువ అవుతుంది. దానికి గాను పేదవారికి మంచి అంది వచ్చిన అవకాశం ఇది. కాబట్టి ఖచ్చితంగా అందరూ తొంభై పర్సెంట్ ఈ రోజులలో నైంటీ పర్సెంట్ ట్యాక్స్ పైన వడ్డీ పైన తగ్గుతుందంటే మనకు చేదోడు వాదోడుగా అంతో ఇంతో పేదవారికి సహాయపడుతుంది. కాబట్టి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున బోడుప్పల్ శాఖ మరియు బోడుప్పల్ ఫెడరేషన్ తరఫున ప్రతి ఒక్కరూ ఈ సమాచారం మీకు అందవేయాల్సిందిగా మేము మా ఫెడరేషన్ తరఫున కోరుకుంటూ, ప్రతి ఒక్కరూ పేద ప్రజలు ఈ యొక్క పథకాన్ని, గృహజ్యోతి పథకాన్ని మరియు ఈ తొంభై పర్సెంట్ ఏదైతే వడ్డీ పైన రాయితీ ఉందో దాన్ని వినియోగించుకోవాల్సిందిగా పేరు పేరున అందరికీ కోరుకుంటూ thank you.
ఈ గృహజ్యోతి పథకం కింద ఏ ఏవి ఉంటే వాళ్ళకు వర్తిస్తుంది, ఏవి వాళ్ళకు?
అంటే ముఖ్యంగా ఏదైతే వైట్ రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు ఎవరికైతే ఉందో వాళ్ళకి ఖచ్చితంగా వర్తి వర్తిస్తుంది. అందుకుగాను మినిమం ఇప్పుడు రెంట్కు వచ్చి, సుమారు రెంట్కి వచ్చి పేదవారు ఉన్నారు, ఇల్లు లేక ఇబ్బందులుండి రెంట్కుంటారు. దానికి వాళ్ళు కాల్చేది వంద నూట యాభై ఓట్లు కంటే ఎక్కువ ఉండదు. పొద్దున్న లేస్తే జాబ్కి పోతారు, పిల్లలు స్కూల్లోకి పోతారు. ఏమున్నా రెండు వందల లోపు యూనిట్లు కాల్చిన వారికి మాత్రం ఇది మంచి సదవకాశం. ఖచ్చితంగా రాష్ట్ర ప్రజ ఈ ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని మాత్రం ఈ పథకం ప్రవేశపెట్టినందుకు అందరూ ఆహర్నిశ ఆర్షలు స్వాగతించాలని కోరుకుంటూ ఖచ్చితంగా ఈ యొక్క పథకం వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఒక ఇంటి ఓనర్కు నాలుగు ఐదు మీటర్లు ఉంటాయి. నాలుగైదు ఇండ్లు, ఒక మూడు నాలుగు ఇండ్లు కిరాయికి ఇస్తారు. మూడు నాలుగు మీటర్లకు కూడా వర్తిస్తుంది ఈ స్కీమ్?
అదే చెప్తున్నా కదా, రెండు వందల యూనిట్లు లోపు ఉండి ఇప్పుడు ఒక ఓనర్కు ఒక రేషన్ కార్డు ఉంటుంది, white ration card white ration card ఉంటుంది, రెంట్స్కి ఇచ్చుకుంటారు. ఏదైనా కూడా ప్రవే గవర్నమెంట్ ప్రవేశపెట్టింది ఏంటంటే రెండు వందల యూనిట్లు లోపు ఉండాలి, ఉంటే ఖచ్చితంగా వర్తిస్తుంది.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.